ipl 2026కు సంబంధించిన రిలీజ్ జాబితా వచ్చేసిన తర్వాత ఎంతమంది తెలుగు ప్లేయర్లను ఆయా జట్లు రిలీజ్ చేసినాయి, అదేవిధంగా ఎంతమంది తెలుగు ప్లేయర్లను ఆయా జట్లు రిటైన్ చేసుకున్నాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే మనకు తెలిసిందే, ప్రతిసారి IPL సీజన్లో చాలా తక్కువ మంది తెలుగు ప్లేయర్లను ఫ్రాంచైజీలు తీసుకుంటూ ఉంటాయి. అందులో కొంతమందికి ఏమో ప్లేయింగ్ లెవెల్లో ఛాన్సులు వస్తూ ఉంటాయి, ఇంకొంతమందికి ఏమో ఛాన్సులు రావన్నమాట. అయితే ipl 2025 టీంలో ఏ ఏ తెలుగు ప్లేయర్ ఏ ఏ జట్టులో ఉన్నాడు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే tilak varma ముంబై ఇండియన్స్లో ఉన్నాడు, నితీష్ రెడ్డి sunrisers Hyderabad లో ఉన్నాడు, tripurana vijay ఢిల్లీ క్యాపిటల్స్లో ఉన్నాడు, అదేవిధంగా pyla avinash పంజాబ్ కింగ్స్లో ఉన్నాడు, మహమ్మద్ siraj ఏమో గుజరాత్ టైటాన్స్లో ఉన్నాడు, Satyanarayana raju కూడా ముంబై ఇండియన్స్లో ఉంటే shaik rasheed ఏమో csk అంటే Chennai super kings ఉన్నారన్నమాట. వీళ్ళందరూ ipl 2025లో ఆయా జట్లలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ ప్లేయర్లలో ఎంతమంది ఆయా జట్లు రిటైన్ చేసుకున్నాయి, అదేవిధంగా ఎంతమందిని వదిలేసినాయి అనే లిస్ట్ కనుక మనం ఒకసారి చూసుకుంటే చాలా మందిని అంటి పెట్టుకుని ఉన్నాయి. మనకు తెలిసిందే tilak varma ముంబై ఇండియన్స్లో చాలా కీలక ప్లేయరు, అందుకే మనోడిని రిటైన్ చేసుకున్నారు. నితీష్ కుమార్ రెడ్డిని కూడా srh రిటైన్ చేసుకున్నది, మనోడు కూడా srh మంచి కీలకమైన ప్లేయర్. ఢిల్లీ క్యాపిటల్స్లో ఉన్న tripurana vijay కూడా ఆ జట్టు అనేది రిటైన్ చేసుకున్నాడు అనమాట. pyla avinash పంజాబ్ కింగ్స్లో ఉన్నాడని చెప్పిన కదా, వీళ్ళు last time IPL runner ups. అయితే పంజాబ్ కింగ్స్ ఆ జట్టును చెడగొట్టకూడదు అనే ఉద్దేశంలో ఉన్నది, అందుకే చాలా తక్కువ మందిని రిలీజ్ చేసింది. కాకపోతే మన తెలుగు ప్లేయర్ అయిన పైలా అవినాష్ను మాత్రం రిలీజ్ చేయలేదన్నమాట, మనోడిని రిటర్న్ చేసుకునే ఉన్నారు. ఇక అదే విధంగా మహమ్మద్ siraj గురించి తెలిసిందే, టీమిండియాకే ఇప్పుడు కీలక ప్లేయరు. అటువంటి ప్లేయర్ను ఆర్సీబీ రిలీజ్ చేసి తప్పు చేసింది. కాకపోతే ఆ తప్పు గుజరాత్ టైటాన్స్ చెయ్యలేదు, అదేవిధంగా భవిష్యత్తులో చెయ్యదని కూడా నేను అనుకుంటా ఉన్నా. మరిగా ఏ ఏ ప్లేయర్లను రిలీజ్ చేసిరంటే ఇద్దరు లాస్ట్ టైం IPL టీములలో ఉన్న ఇద్దరు ప్లేయర్లను ఆయా జట్లు అనేవి రిలీజ్ చేసినాయి. అందులో ఫస్ట్ ముంబై ఇండియన్స్ Satyanarayana raju అనే ప్లేయర్ని రిలీజ్ చేసింది అనమాట. మనోనికి లాస్ట్ టైం ప్లేయింగ్ లెవెల్లో ఛాన్సులు అయితే వచ్చినాయి, కాకపోతే అంత గొప్ప పర్ఫార్మెన్స్ అనేది చేయలేదు అనమాట. అందుకే మనోడిని ఈసారి రిలీజ్ చేసేసిర్రు. అదేవిధంగా shaik rasheed లాస్ట్ 2-3 సీజన్ల నుండి csk టీంలో మనోడు ఉన్నాడు. కాకపోతే లాస్ట్ సీజన్ అంటే ipl 2025లో మనోనికి ఓపెనింగ్కు ఛాన్సులు వచ్చినాయి. వచ్చిన ఛాన్సులలో 1-2 మంచిగానే వాడుకున్నాడు తప్పించి మిగిలిన ఛాన్సులలో అంతగా రాణించలేకపోయిండు అనమాట. అందుకే షేక్ రషీద్ని ఈసారి csk రిలీజ్ చేసింది. అయితే వీళ్ళని రిలీజ్ చేసినంత మాత్రాన ఈ ప్లేయర్లను మళ్ళీ ఆ టీంలో కొనుక్కోమని కాదు, వేలంలో కొంచెం తక్కువ ధరకు వచ్చినా లేదు అనుకుంటే మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ తీసుకునే ఛాన్సులు కూడా ఎక్కువ ఉన్నాయి. నేనైతే షేక్ రషీద్ని csk మళ్ళీ తీసుకుంటుంది అని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మనోని పైన వాళ్ళు 3 సీజన్లుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి ప్లేయర్ను అంత తొందరగా csk వదిలేసే రకం కూడా కాదు. అందుకే షేక్ రషీద్ను csk మళ్ళీ రిటర్న్ చేసుకుంటుంది అనుకుంటా ఉన్నా. సత్యనారాయణ రాజును ముంబై ఇండియన్స్ తీసుకోకపోయినా ఏదో ఒక టీం తీసుకుంటుంది అనే నమ్మకం అయితే నాకు ఉన్నది. ఎందుకంటే మనోనిలో పొటెన్షియల్ ఉన్నది, కాకపోతే అది లాస్ట్ సీజన్లో ఎక్కువ ఛాన్సులు ఇవ్వలేదు కాబట్టి బయటికి రాలేదు. కాబట్టి వేరే ఏ జట్టు అన్నా తీసుకొని మనోనికి ఎక్కువ ఛాన్సులు ఇస్తుందో లేదో చూడాలి. అయితే ఈ ప్లేయర్లే కాకుండా ipl 2026కు సంబంధించిన మినీ వేలంలో ఇంకెంతమంది తెలుగు ప్లేయర్లు అమ్ముడవుతారు అనేది నేను మీకు క్లారిటీగా చెప్తా మినీ వేలం అయిపోయిన తర్వాత. అయితే మీరు ఏ తెలుగు ప్లేయర్ అయినా గెస్ చేస్తూ ఉన్నారు అంటే ఈ ప్లేయర్ ఈసారి ఖచ్చితంగా మినీ వేలంలో అమ్ముడవుతాడు అని మీరు ఏ ప్లేయర్ గురించి అయినా గెస్ చేస్తూ ఉంటే ఆ ప్లేయర్ ఎవరో కామెంట్ చేసినా చెప్పండి.